అందరికీ నమస్కారం ఇవాళ సోషల్ మీడియా ఇష్యూస్ గురించి పోలీస్ హెడ్ క్వార్టర్స్లో అందరూ ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేయడం జరిగింది ఎందుకంటే చాలా సీరియస్గా ఇష్యూస్ వస్తున్నాయి సోషల్ మీడియాలో పర్టిక్యులర్లీ ఈ లేడీస్ విమెన్ అందరూ మదర్స్ సిస్టర్స్ డాటర్స్ మీద అసభ్య భాషల్లో మాట్లాడడం చాలా ఎక్కువ మీకు అందరికీ ఐడియా ఉంది చాలా సీరియస్ ఇష్యూ ఉంది ఇట్ ఈజ్ అ క్రిమినల్ యాక్ట్ దీంట్లో ఎటువంటి డౌట్ లేదు సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఉంది మాట్లాడడానికి కానీ సభ్య భాషలో ఏదైనా లాజికల్ ఆర్గ్యుమెంట్తో ఏదైనా పాలసీ డిసిజన్ మీద ఆర్ జనరల్ జనరల్ అబ్యూజివ్ లాంగ్వేజ్ కాకుండా మాట్లాడడానికి ఉంది మీకు లీజల్ లీగల్ పొజిషన్ కూడా మీరు అందరు ఎక్స్పీరియన్స్ ఐడియా ఉంటుంది సో మీ ద్వారా ఒక అప్పీల్ చేయడానికి ఇంటరాక్షన్ అరేంజ్ చేసాము మీరు కడపలో చూస్తే ప్రస్తుతానికి ఈ రివ్యూలో బయటికి వచ్చింది వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్ సచ్ అబ్యూసెస్ కేసెస్ ఇప్పటి వరకు రిజిస్టర్ అయినాయి సెవెంటీ ప్లస్ అక్యూజ్డ్ సెవెంటీ ప్లస్ అక్యూజ్డ్కి అరెస్ట్ చేయడం జరిగింది టీంట్లో సో ఇట్స్ వెరీ వెరీ సీరియస్ ఇష్యూ నేను నేను అదే ఒకటే మాట చెప్తాను మీరు పర్సనలీ ఇప్పుడు కలిస్తే ఒక బయటగా బయట ఇంటరాక్షన్ చేస్తే సపోజ్ మీరు రెస్టారెంట్లో ఉన్నారు దారి మీద ఉన్నారు ఇద్దరి మీదలో సో మీ ఇష్యూస్ గురించి మాట్లాడతాం సోషల్ మీడియాలో అట్లాంటి లాంగ్వేజ్ వాడతారు అట్లా మీరు పర్సనలీ వాడతారా ఎవరు కూడా జనాలు వాడట్లేదు అది చేస్తే ఏమవుతుంది ఖచ్చితంగా అక్కడ ఫిజికల్ అల్టర్కేషన్ అంతా ఇష్యూస్ అవుతాయి సోషల్ మీడియా ఓన్లీ కానీ అక్కడ అనానిమస్ ఉంటుంది ఎవరి దగ్గర అడ్రస్ ఉండదు ఎవరి దగ్గర నా పేరు ఉండదు అదే ఆలోచించినతో అందరూ ఇది చేస్తున్నారు కానీ స్పెషల్ డ్రైవ్ మేము చేస్తాము ఈ అనానిమస్ అకౌంట్స్ ద్వారా చేసేవాడికి మేము ఐడెంటిఫై చేస్తాము ఒక సెపరేట్ సేల్ ఉంది ఆ సెల్లో మేము స్ట్రెంగ్ చేసి వీళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తాము అందరి మీద హు ఎవర్ అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతారు ఎనీ వర్గాల గురించి అందరూ విక్టిమే మీడియా కూడా ఈ సోషల్ మీడియా అబ్యూజ్ విక్టిమే మీకు కూడా తెలుసు సివిల్ సొసైటీ కూడా విక్టిమే విమెన్ పర్టిక్యులర్లీ స్ట్రాంగ్ విక్టిమే ఈవెన్ జ్యుడిషియరీ మీద కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడతారు మన పొజిషన్ క్లియరే మనమే చాలా సీరియస్గా క్రిమినల్ యాక్షన్ తీసుకున్నాం విల్ గో ఫర్ అరెస్ట్ రిపీటెడ్ ఆఫెండర్స్ ఎవరెవరు ఉన్నారు వీళ్ళకి అంతా ఐడెంటిఫై చేసి డేటాబేస్ మేము ప్రిపేర్ చేస్తున్నాము చాలా డేటాబేస్ మన దగ్గర ఆల్రెడీ ఉంది ఇంకా డ్రైవ్ మోడ్లో చేసి ఎవరు ఎవరు ఈ అబ్యూజివ్ కంటెంట్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు విల్ గో ఫర్ స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ దీంట్లో చాలామంది ఇష్యూస్ బయటకి వస్తున్నాయి రివిడ్లో ఇట్ ఈ జస్ట్ పర్సనల్ అటాక్ ఒకటి ఉంది కానీ దీంట్లో ఆర్గనైజ్డ్ ఎలిమెంట్ కూడా కొంతమంది ఉంది ఈ డబ్బు ఇచ్చి ఇన్స్టిగేట్ చేయడం ఈ పేడ్ ట్రోల్ అట్లాంటి బయటకి వస్తున్నాయి అది ఇంకా సీరియస్ ఇష్యూ ఇక ఆర్గనైజ్డ్ చేస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుంది దీంట్లో సో అక్కడ కూడా మేము దృష్టి పెట్టుకుని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అది కూడా మేము చాలా గట్టిగానే స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకున్నాం సో జస్ట్ మీ ద్వారా ఒక కడప సిటిజన్స్కి అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మన సివిల్ సివిలిటీ మన మేనర్స్ కానీ అంతా మేము అందరూ కలిసి ముందుకు పోవాలంటే అది మనమే అంతా మెయింటైన్ చేయాలి ఇటువంటి అసభ్యకరంగా అబ్యూజివ్గా అనానిమస్గా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇట్ ఈస్ ఇల్లీగల్ ఇట్ ఈస్ క్రైమ్ అండ్ మమే యాజ్ అ క్రిమినల్ అలాగే ట్రీట్ చేస్తాం థ్యాంక్ యూ వచ్చింది కూడా ఆఫెన్స్ ఈవెన్ వాట్సాప్ గ్రూప్లో కామెంట్ చేసింది కూడా ఇట్లాంటి అబ్యూజివ్ కామెంట్ చేసిన కూడా ఆఫెన్స్ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ కానీ మెంబర్స్ కానీ అనే కామెంట్ చేసేవాడు కూడా దే ఆర్ లైబల్ ఫర్ పనిష్మెంట్ పోలీస్ పరంగా చెప్తానే ఉన్నారు సోషల్ మీడియాలో ఉన్నాయి సీరియస్గా యాక్షన్ వస్తాయి ఖచ్చితంగా లాస్ట్ టూ డేస్ కూడా టూ కేసెస్ కట్టడం జరిగింది ఒక అకౌంట్ పేరు నేను చెప్తాను చౌదరి ఆన్ ఎక్స్ అదే ట్విట్టర్ మీరు ఒరిజినల్ పేరు చూస్తే సమ్ డిఫరెంట్ నేమ్ ఉంది అక్కడ గుంటూరులో మేము రేడ్ చేసాము ఐడెంటిఫై చేసాము కొన్ని లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేసాము అది కూడా మీకు షేర్ చేస్తాము ఈ సోషల్ మీడియా కేసుకు సంబంధించి సిక్స్ మంత్స్ బ్యాక్ వందల చెందిన వర్ర రవీందర్ రెడ్డి గారు అనే దాన్ని అరెస్ట్ చేశారు దాంట్లో డెబ్బై మంది పైన కేసులు నమోదు చేశారు ఒక్కరిని అరెస్ట్ చేసారు తప్ప డెబ్బై మంది అదే నేను చెప్తున్నాను లీగల్ పొజిషన్ కూడా మనం చూడాలి బట్ మేము లీగల్ పొజిషన్ చాలా క్లియర్ గా ఉంది రిపీటెడ్ గా చేసేనే వాళ్ళకి ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాం సెంటల్ పర్సన్స్ ఉన్నారు గవర్నమెంట్ గవర్నమెంట్ పెద్దల్ని చేసి కామెంట్ చేసిన ఉన్నారు ఆ కేసు మీరు ఫస్ట్ చెక్ చేస్తాం చేస్తాం కింద కామెంట్ చేసేవాడు కూడా సేమ్ లా అప్లైస్ టు కామెంట్ చేసిన చేసినవాడు కూడా సేమ్ లీగల్ పొజిషన్ ఉంది అదే కూడా మేము చేస్తాం ఫేక్ ఐడి చాలా మంది ఉన్నారు అదే కూడా మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం టీం కౌన్సిల్ లో సోషల్ మీడియా ని లేదు మీడియా పైలర్ మార్పుతో సోషల్ మీడియా ని పెట్టుంటారు సోషల్ ప్లాట్ఫామ్ కరెక్ మీడియా పేరు వాడుకుంటారంటే కరెక్ సోషల్ మీడియా మీడియా కూడా విక్టిమే వన్ ఆఫ్ ద విక్టిమ్ మీడియా ఇస్ ఆల్సో వన్ ఆఫ్ ద విక్టిమ్ ఏ టీం ఖచ్చితంగా చేస్తాం ప్లాన్ ఉంది ఇవాళ అంతా రివ్యూ చేయడం జరిగింది పాత కేసెస్ కూడా గట్టిగానే చేశారు ఇప్పుడు మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం అదే రిజిస్ట్రేషన్ ఉండాలి అథెంటికేషన్ ఉండాలి దీని మీద మనం అదే కూడా అందరు మీకు కూడా అప్పీల్ చేస్తున్నాం ఎటువంటి మీ తరఫు నుంచి వెంటనే రిపోర్ట్ చేయండి ఆ అకౌంట్ పోలీస్కి రిపోర్ట్ చేయండి ఆ ప్లాట్ఫామ్కి కూడా రిపోర్ట్ చేయండి ఏదైనా అబ్యూజివ్ కంటెంట్స్ అందరికీ నేను చెప్తున్నాను వెంటనే వన్ నైన్ త్రీ జీరో కూడా ఉంది పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి వెంటనే ఆ ప్లాట్ఫామ్స్ కూడా రిపోర్ట్ చేయండి మేము లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం డిఫరెంట్ ఇష్యూ అయితే అది కూడా కంటిన్యూ అవుతుంది కంటిన్యూ అవుతుంది ఖచ్చితంగా కంటిన్యూ నా రిక్వెస్ట్ మీకు అందరికీ దయచేసి ఇష్యూ అందరికి ఎడ్యుకేట్ చేయండి మీరు అందరు ఎడ్యుకేటర్ ఎక్కువ దీంట్లో మీరు ఎక్స్పోజర్ ఇవ్వండి ఎడ్యుకేట్ చేయండి అది మన కలిసి కలిసి మేము ఒక ప్రయత్నం చేస్తాం నేను కంట్రోల్ చేయడానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త